ఇరిగేషన్ రాహుల్ బొజ్జా గారితో నేను మాట్లాడినాను. ఏదైతే ఇక్కడ దొంగతనం చేసినటువంటి కాపర్ మీద పోలీస్ అధికారులను సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారికి ఇప్పుడే నేను ఆదేశాలు ఇచ్చిన. ఎవరైతే దొంగతనం చేసిన వాళ్ళని ఇమీడియట్గా చట్టపరంగా వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్ చేసి క్లూ టీమ్స్ తీసుకొచ్చి ఇది ప్రొఫెషనల్గా దొంగతనం చేస్తున్న వాళ్ళు ఎవరు అనేది దాని మీద ప్రత్యేకమైన ఒక బృందం ఏర్పాటు చేసుకుని నేను ఇప్పుడే ఎస్పీ గారితో కూడా మాట్లాడి ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఎవరైతే ఈ విధంగా రైతుల ఆధారపడ్డ ట్రాన్స్ఫర్ల మీద కానీ, ఎవరైనా ప్రజలు సాగు చేసుకోవడానికి ఆధారపడ్డ ట్రాన్స్ఫర్లు కానీ దొంగతనాలు చేసుకుంటే రైతులను తీవ్ర ఇబ్బందుల పాలు చేస్తున్నారు, ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తున్నారు. వాళ్ళ మీద తక్షణమే ప్రభుత్వం మరి పోలీస్ పరంగా ప్రత్యేకమైన దృష్టి పెట్టి వారి మీద చర్య తీసుకుని వారి మీద చట్టపరంగా శిక్షించాలని చెప్పి పోలీస్ అధికారులను కోరుతూ, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు కూడా నేను ఎస్సీ గారికి ప్రత్యేకంగా రావడం జరిగింది. ఎస్సీ గారికి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాపర్ దొంగతనం జరిగిందో పేపర్ పరంగా ప్రపోజల్స్ మీ డి ద్వారా, మీ ఈ ద్వారా మీరు ప్రపోజల్స్ ఎస్సీగా ఇమీడియట్ గవర్నమెంట్ పంపించి ఒక కాపీ నాకు ఇస్తే సాధ్యమైన తొందరగా దానికి సంబంధించిన 25 లక్షల రూపాయల ఏదైతే బడ్జెట్ ఉన్నదో అది ప్రత్యేకంగా మన ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి మరి ప్రత్యేకమైన నిధులు శాంక్షన్ ఇప్పిస్తా అని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా.